జ్యోతిష్యం ప్రకారం మీన రాశివారు ఈ కెరీర్లు ఎంచుకుంటే కాసుల వర్షం కురిసినట్టే అంటున్నారు పండితులు. మీన రాశివారు పెయింటింగ్, సంగీతం, రచన, ఫోటోగ్రఫీ మొదలైన వాటిలో రాణిస్తారు. వారు ఊహాశక్తి, కళాత్మకత కలిగి ఉంటారు. ఇక మీనరాశి వారికి నీటితో మంచి అనుబంధం ఉంటుంది. సముద్ర పరిశోధనలో నిమగ్నమైతే వారు గొప్ప ఎత్తులకు చేరుకోగలరు. ఇతరులతో జ్ఞానాన్ని పంచుకునే సామర్థ్యం ఉన్న వ్యక్తులు మీనరాశివారు. వారు బోధన, కళాశాల ప్రొఫెసర్, ఆన్లైన్ కోచింగ్ వంటి అభ్యాస సంబంధిత ఉద్యోగాలను ఎంచుకోవచ్చు. ఇక కరుణా స్వభావం కలిగిన మీనరాశి వారు వైద్య రంగాలను ఎంచుకోవచ్చు. వైద్యులు, నర్సులు వంటి ఉద్యోగాలలో వారు ఉన్నత శిఖరాలకు కూడా ఎదగగలరు. మీనరాశి వారికి డిజైనింగ్లో మంచి భవిష్యత్తు ఉంది. వారి సృజనాత్మక సామర్థ్యాల కారణంగా ఈ రెండు ఉద్యోగాలలోనూ వారు రాణిస్తారు. ఇక మీనరాశి వారికి సహజమైన కరుణ, అవగాహన ఉండవచ్చు. వారు మానసిక కౌన్సిలింగ్ లేదా థెరపీ తరగతులు తీసుకోవడం వంటి ఉద్యోగాలలో రాణించవచ్చు. మీనరాశి వారికి గ్రహాలు, నక్షత్రాల పట్ల చాలా ఆసక్తి ఉంటుంది. వారు జ్యోతిష్కులు, వాస్తు నిపుణులు లేదా ఆధ్యాత్మిక మార్గదర్శకులుగా కూడా పనిచేయవచ్చు. వారికి సహజంగానే సహాయపడే స్వభావం ఉంటుంది. కాబట్టి వారు సామాజిక కార్యకర్తలుగా పనిచేయగలరు. స్వార్థం లేకుండా వారు ప్రజలకు ఏ విధంగానైనా సహాయం చేయగలరు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.